ప్రధానంగా వినపడుతున్నమాట సకల కుల జనగణన. తద్వారా మాత్రమే మాకు హక్కులు నెరవేర్చబడతాయని చెప్పేసి బీసీ సమాజం భావిస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి కొంత డేటా నేను నా దగ్గర రాసుకున్నది ఉన్నది, అది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇందులో ప్రధానంగా మనం తొంభైలో మన మండల కమిషన్ సిఫార్సులు, బీపీ మండల్ కమిషన్ సిఫార్సులు మేరకు పంతొమ్మిది తొంభైలో అప్పుడు ప్రధానమంత్రి బీపీ సింగ్ ఓబీసీ ఇరవై ఏడు శాతం విద్యా ఉద్యోగాలు రిజర్వేషన్ చేశారు. ఇది రాజ్యాధికారంలో కూడా రావాలి. ఇరవై ఏడు శాతం, యాభై రెండు శాతం, అరవై శాతం ఉన్నారని బీసీ కులాలు డిమాండ్ చేస్తా ఉన్నాయి. ఆ విధంగా వీటిని పరిష్కరించేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ రోజుకు రెండు వేల ఆరు వందల రెండు వేల ఆరు వందలు బీసీ కులాలు ఉన్నాయి ఆ రోజుకి. ఇప్పుడు చాలా పెరిగినాయి. ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి జనరల్ కేటగిరీలో వెనకబడి ఉన్న వాళ్ళందరినీ వీళ్ళు వెనకబడి ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో కల్పన అండి, దేశ ప్రజలు వాళ్ళంతా కూడా దానికి అభ్యంతరాలు లేవు. సో ముఖ్యంగా రిజర్వేషన్ కులాలు నాలుగైదు బీసీ కులాలు అందుకున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో జస్టిస్ రోహిణి నేతృత్వంలోని అక్టోబర్ రెండు రెండు వేల పదిహేడులో కమిషన్ ఏర్పాటు చేస్తే ఆ కమిషన్ పన్నెండు వారాల నివేదిక సమర్పించాల్సింది. కానీ దాదాపుగా ఆరు సంవత్సరాల తర్వాత ఆ కమిషన్ రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఒకటిన రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఒకటిన నివేదిక సమర్పించింది. కానీ నేటి వరకు దాన్ని దాన్ని విడుదల చేయలేదు. సో పాలకులకి బీసీల మీద అంత ప్రేమ ఉన్నది. సో దేశ జనాభాలో యాభై రెండు శాతం బీసీలు ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఏనాడు ఇరవై శాతానికి మించలేదు చట్టసభల యొక్క ప్రాతినిధ్యం. ఆధిపత్య కులాలు వీటన్నిటిని చేస్తామని. సో ఆధిపత్య కులాల ప్రాధాన్యత కలిగినటువంటి రాష్ట్రాలను మనం చెప్పాల్సి వస్తే హర్యానా రాష్ట్రం, పంజాబ్ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మహారాష్ట్ర, ఇట్లా చెప్పాల్సి తెలంగాణ కూడా ఉంటుంది కీలకంగా. ఇట్లా దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు వాళ్ళ చేతుల్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. బీసీ ప్రాధాన్యత ఇస్తా ఉంటూ ఇవ్వకుండా గెలిచిన తర్వాత గెలిచేదాకా ఓడమల్ల, గెలిచిన తర్వాత బోడిమల్ల చందంగా ఉన్నది. సో రోహిణి కమిషన్ ఓబీసీల కేంద్రంలో చేర్చబడినటువంటి వివిధ కులాలు వారికి అంటే వెనకబడిన కులాలను కలిపితే మనకు అభ్యంతరం లేదులే, కానీ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఓబీసీ కులాల్లో దాదాపు తొమ్మిది వందల బీసీ కులాల విద్య, ఉద్యోగం, స్వయంఉపాధి వంటి అంశాల్లో ఒక్క ప్రయోజనం కూడా పొందలేదని చెప్పేసి అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల జనాభాలో యాభై రెండు శాతం నుంచి యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు. వీళ్ళకి కూడా ఎలాంటి ప్రయోజనాలు జరగలేదని మనకు అర్థమవుతా ఉన్నది. సో ఇట్లా చెప్పుకుంటా పోతే ఇట్లే పరిస్థితి ఉన్నది. సో రాజకీయ పార్టీలు ఉన్నాయి. సో కులాల సంఖ్యను కలిపితే యాభై రెండు శాతం బీసీ జనాభాలో ముప్పై నుంచి ముప్పై రెండు శాతం ఉంటారు. ఇతర బీసీ జనాభాలో ముప్పై నుంచి ఇతర బీసీ ఉపకులాలకు సంబంధించి ఎంబీసీలు, ఇతర అర్ధ సంచార సంచార బీసీలు ఉన్నారు ఇందులో. ఇవన్నీ పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. సో దేశవ్యాప్తంగా ఓబీసీ కులాలు అమలు చేసినటువంటి ఇరవై ఏడు శాతం కోట మొత్తం రెండు వేల ఆరు వందల ముప్పై మూడు ఉమ్మడిగా పోటీ పడుతూ ఉన్నాయి రెండు వేల ఆరు వందల ముప్పై మూడు కులాలు. సో జస్టిస్ రోహిణి కమిషన్ నివేదిక ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు సరిపోవు, మూడు విభజ దీన్ని మూడు విభాగాలుగా విభజించినట్లు తెలుస్తోంది. ఆ ప్రకారం ఉద్యోగాలు, విద్య వంటి అంశాలతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలను కూడా వాటిని ఇరవై ఏడు శాతాన్ని పది ఈస్ట్ పది ఈస్ట్ ఏడు శాతం నిష్పత్తిలో టెన్ పా ten is to ten is to seven, పది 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 మూడు మూడు ten is to ten is to ten is to seven percent ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ చేయాలని చెప్తా ఉంది. మనం నాలుగు అంటున్నాం, వాళ్ళు మూడు విభజించినట్టుగా కనపడుతుంది. బీసీలో కొంచెం అడ్వాన్స్, బీసీలో కొంచెం అడ్వాన్స్ బీసీలు, బీసీలో కొంచెం అడ్వాన్స్ బీసీలు, మా అలాంటి రజక, సాకలి మంగలి ఇట్లా ఎంబీసీలు, సంచార బీసీలు, అసలు ఎప్పటికీ రేషన్ కార్డు ఆధార్ కార్డు లేని అంటే కురమగొల్లు అంటే అర్ధ సంచార, సంచార బీసీలు, వాళ్ళకి రేషన్ కార్డు అది లేవు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, అడ్వాన్స్ బీసీలు, ఎంబీసీలు, కురమలు లాంటి వాళ్ళు అర్ధ సంచార బీసీలు, సంచార బీసీలు, వీళ్ళు నాలుగు విభాగాలు, వాళ్ళు మూడు విభాగాలు చెప్పింది రోహిణి కమిషన్, ఇంకో కమిషను. సో ఇవన్నీ ఉన్నాయి. ఆ నిష్పత్తిలో ten is ten is seven కాదు, అసలు రిజర్వేషన్ పెంచాలి, వీటి మీద మాకు నా ఉపయోగం లేదు. ఓబీసీని extreme backward class, most backward class, backward class అనే మూడు కేటగిరీలు చెప్పాను, నేను నాలుగు చెప్పానులేండి. సో అట్లా ten is ten is seven కాదు, అసలు ఇరవై ఏడు శాతం ఎవరికి చాలుతుంది? అరవై శాతం ఉన్న ప్రజలకు ఇరవై ఏడు శాతం ఇచ్చి మిగిలిన ఎవరు పంచుతూ ఉన్నారు వీళ్ళంతా. ఈ దేశ రాజకీయ నాయకులు అంటే మెయిన్ స్ట్రీమ్లో తొంభై మూడు నుంచి తొంభై శాతం కోట్లాది రూపాయలు ఉన్నటువంటి వాళ్ళే వస్తూ ఉన్నారు, లేదా వాళ్ళ తొత్తులు వస్తూ ఉన్నారు. దీన్ని అక్కడికి వెళ్ళినప్పుడు అందరూ ఈ దేశ ప్రజలకు సంబంధించి ఇబ్బందులు కలిగించే వాళ్ళలాగానే మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. సో సోదరులారా, సోదరిమణులారా, తెలుగు రాష్ట్రాల్లో నూట ముప్పై తొమ్మిది వెనకబడిన తరగతులు చెందిన వారు అంటే ఇప్పుడు నూట నలభై ఆరు అయిన తెలంగాణలో, మిగతా ఆంధ్రాలో అయినా చూడాల్సిన అవసరం ఉన్నది. సో స్థానిక సంస్థల రిజర్వేషన్ కూడా ఇక్కడ సరిగ్గా అమలు చేయట్లేదు. రాజ్యాధికారంలో ఓట అయినటువంటి రాజ్యాధికారం మాస్టర్కి అంటారు అంబేద్కర్. సో ఇవన్నీ పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఓబీసీ రిజర్వేషన్ విధానం ముందుకు తీసుకొచ్చినప్పుడే అది విద్యా ఉద్యోగాలు కాదు, అన్ని రంగాల్లో ఓటా రావాలి. అప్పుడే రాహుల్ గాంధీ అంటాడు, మెయిన్ స్ట్రీమ్లో తొంభై శాతం మంది ప్రజలు లేకుండా జీవిస్తూ ఉన్నారని. ఈ దేశంలో అందాల పోటీల్లో కానీ, ఈ దేశంలో పారిశ్రామిక పెట్టుబడులు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి బొగ్గుల్లో బొగ్గు కాంట్రాక్ట్లో, బొగ్గు కోల్ బెల్ట్లో కానీ, అంటే బొగ్గు బావులకు సంబంధించినటువంటి కాంట్రాక్టుల్లో కానీ, పారిశ్రామిక టెండర్లో అంటే పారిశ్రామిక రంగంలో కానీ, అటు వచ్చినప్పుడు టెలికాం రంగంలో కానీ, అట్లా ఏ రంగాన్ని తీసుకున్నా కూడా అన్ని రంగాల్లో కొన్ని కులాలు టెన్ శాతం పాపులేషన్ చేతిలోనే తొంభై శాతం ప్రజానీకం మెయిన్ స్ట్రీమ్ నుంచి బయట ఉన్నారనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. బీసీల విభజన తీసుకురావటం అంటే బీసీలు విభజన చేసి బీసీలు అంటే ఉసిరికాయ మూటలని వీళ్ళు లెక్కలు చెప్తా ఉన్నారు. బీసీలు ఉసిరికాయ మూటలే, సరే మీ లెక్క ప్రకారం అనుకుందాం. అంటే బీసీలు గొడవలు పడుతూ ఉన్నారు. అంటే బీసీలు వందకి రాష్ట్రంలో యాభై ఆరు శాతం, దేశంలో యాభై రెండు శాతం ఉన్నారు. బీసీలు గొడవ పడుతూ విభజన చేస్తే విభజన విభజన డివైడ్ అండ్ డివైడ్ అవుతూ ఉంటుంటే ఇవి కలపాల్సిన బాధ్యత పాలకవర్గాల మీద లేదా?
అంటే దేశంలో హాఫ్ హాఫ్ జనాభా, సగం కంటే ఎక్కువ జనాభా గొడవలు పడుతూ ఘర్షణలు పడుతూ ఉంటే దేశం ఐక్యత ఎలా ఉంటుందో చెప్పాలి మీరు. పాలక వర్గాలు గాఢ నగరాలు చేస్తూ ఉన్నాయి. ఏ పార్టీ అయినా, నేను ఆ పార్టీ ఈ పార్టీ అట్లా గాఢ నగరాలు చేయటం కాదు. బీసీలు ఉసిరికాయ మూటలు అయితే కలపాల్సిన బాధ్యత మీ మీద లేదా? పచ్చడి పెట్టి కలుపుతారా? కూరని కలుపుతారా? ఎందులో చేసి కలపండి. అంటే విభజన చేసి అంటే దేశం ఐక్యత ఉండాలంటే ఎట్లా ఉంటుంది మీరు ఇట్లా చేసుకుంటూ పోతే? సో అందుకోసం బీసీలు ఉసిరికాయ మూటలు కాదు, ఈ దేశ సంపద సృష్టికర్తలు, ఈ దేశంలో అనేక యుద్ధాల్లో పాల్గొన్నారు, ఈ దేశ మూలవాసీలు బీసీలు అనేది నేను చెప్పదలుచుకున్నాను. పంతొమ్మిది వందల ముప్పై ఏడు జరిగినటువంటి జనాభా లెక్కల బేసులుగానే జనాభా గణన ఆ బేసులుగానే ఇప్పుడు మండల కమిషన్ సిఫారసులు కూడా అమలు చేస్తూ ఉన్నారు. మనం ముప్పై ఏడు సంవత్సరాల నాటి జనాభా గణాంకాలే ప్రామాణికంగా ఉంది. సో సకల కుల జనగణన చేయమంటున్నాం. దానివల్ల అదే సర్వరోగ నివారణ అని మనం చెప్పలేం. సర్వరోగ నివారణ అయినా కాకపోయినా రిజర్వేషన్ ఇరవై ఏడు శాతం నుంచి యాభై శాతం కటాఫ్ ఎత్తివేయాలి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అనుకూలంగా పెట్టుకున్నారు. సో ఈడబ్ల్యూఎస్ ఓసీలకు సంబంధించి పెట్టుకోనండి, ఈ దేశ ప్రజలే వాళ్ళు దాని మీద. కానీ బీసీల వాటా రావాలనేది ప్రధానమైన డిమాండ్గా అడుగుతా ఉన్నాం. సో మేము వాళ్ళు మూడు చేశారు, మేము నాలుగు చెప్తా ఉన్నాం. ఇందులో ప్రధానంగా బీసీలు అంటే కొద్దిగా కొద్ది గొప్ప వందకి ముప్పై శాతం డెవలప్ అయిన బీసీలు, ఎంబీసీలు వీళ్ళు వందకి పది శాతం కూడా డెవలప్ కాల, అర్ధ సంచార బీసీలు వీళ్ళ చాలా దారుణంగా ఉంది. సంచార బీసీలు, అర్ధ సంచార బీసీలు కంటే సంచార బీసీలు వీళ్ళకి రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేదండి, ప్రభుత్వ పథకాలు ఎట్లా ఉంటాయి వీళ్ళకి? ఇది తమ ఏళ్ళ స్వతంత్ర డెబ్బై ఏడు సంవత్సరాల సంవత్సరాల డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతం ఇదేనే చెప్పదలుచుకున్నాను. మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్లు బాక్స్లో అంటే మేము ఖచ్చితంగా సకల కుల జనగణన అడుగుతా ఉన్నాం. అందులో ఉంటే ఓసీలు ఎవరన్నా పేదలు ఉంటే బీసీలు కలపండి, అభ్యంతరాలు లేవు. బీసీలో బాగా వంద కొంత శాతం డెవలప్ అయితే ఓసీలు కలపండి. లేవు, జరగలేదు కదా మీకు, అందుకోసమే కదా అంత భయం సకల కుల జనగణన చేయాలంటే. సో మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. బీసీలకు సంబంధించి అనేక సందర్భాలు మాట్లాడాం, మళ్ళీ మాట్లాడుతూనే ఉంటాం. ఈ దేశ మూలవాసులు బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి, ఇది ప్రధానమైనటువంటి ఎజెండా అనేది నేను చెప్పదలుచుకున్నాను. మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.